హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం బాలేదా? కేసీఆర్ బయటికి రాకపోవడానికి గల కారణమేంది? కేసీఆర్ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నాడు. ప్రతిపక్షం అంటే ప్రజాపక్షం. మరి ప్రజాపక్షంలో ఉండాల్సినటువంటి కేసీఆర్ ఎందుకు ఎర్రబల్లి ఫామ్ హౌస్ కే పరిమితం అయిపోయింది? ఎందుకు కేసీఆర్ అధికార పార్టీని విమర్శించట్లేదు? అధికార పార్టీ చేస్తున్నటువంటి అరాచకాల పైన కేసీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు? కేసీఆర్ ఫామ్ హౌస్ కే అంకితం కావడానికి గల కారణమేంది? దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి 10 నెలల సమయం అవుతున్నది. 10 నెలల వరకు కేసీఆర్ కేవలం అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రమాణ స్వీకారానికి మాత్రమే బయటకు వచ్చిండు. తర్వాత ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు, అంతే తప్ప ఇప్పటి వరకు కేసీఆర్ బయటికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు కేసీఆర్ ఎప్పుడు కూడా మాట్లాడినటువంటి సిచ్యువేషన్ లేదు. కేసీఆర్ ఎప్పుడు కూడా కవితకు సంబంధించినటువంటి సందర్భంలో కూడా ప్రశ్నించినటువంటి దాఖలాలు లేవు. అలాగే కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం కానివ్వండి, రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో, అలాగే మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించిన అంశాలు కానివ్వండి, జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించిన అంశాలు కానివ్వండి, ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. కేసీఆర్ ప్లేస్ లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రమే బయటకు వచ్చి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి హరీష్ రావు గారు మాత్రమే బయటకు వచ్చి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయనే హుజరాబాద్ కి సంబంధించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి అరకేపూడి గాంధీ, వీళ్ళిద్దరు కొట్లాట కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగినటువంటి నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా కేసీఆర్ మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కేవలం హరీష్ రావు మాత్రమే ఈ అన్ని అంశాలను హ్యాండిల్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత కేటీఆర్ ఆయన అమెరికా నుండి వచ్చినటువంటి నేపథ్యంలో కేటీఆర్ మాట్లాడే ప్రయత్నం చేశారు, స్పందించేటటువంటి కార్యక్రమం చేశారు. మరి ఎందుకు కేసీఆర్ మాట్లాడలేకపోతున్నారు? నిజంగానే కేసీఆర్ కు ఫామ్ హౌస్ లో ఆరోగ్యం బాలేదా? కేసీఆర్ నిజంగానే అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నాడా? కేసీఆర్ బయటికి రాకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ క్వశ్చన్ మార్క్ గా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే కేసీఆర్ కి సంబంధించిన అంశం ప్రస్తావనకు వస్తుందో, అధికార పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి కొండా సురేఖ కేసీఆర్ ను ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసింది. కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే ఉన్నాడని, కేటీఆర్ కు ముఖ్యమంత్రి పదవి అంటే ఇష్టమని, పదవి కావాలనేటటువంటి ఒపీనియన్ తో కేసీఆర్ గొంతు పిసికి కేసీఆర్ ఇబ్బంది పెడుతున్నాడు కేటీఆర్ అంటూ కూడా కొండా సురేఖ గారు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా కేసీఆర్ కు 70 సంవత్సరాలు నిండిపోయినాయి, వచ్చే ఎన్నికల వరకు అంటే 2028, 2029కి సంబంధించినటువంటి ఎన్నికల వరకు కేసీఆర్ ఉంటాడో ఉండడో అనేటటువంటి ఒక అంశాన్ని కూడా ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది తెలంగాణ ప్రజలకు క్వశ్చన్ మార్క్ వినబడుతున్నది, కేసీఆర్ ఏం చేస్తున్నాడు, కేసీఆర్ బయటికి రాకపోవడానికి గల కారణం ఏంది? కేవలం మొన్న కేసీఆర్ వాళ్ళ సతీమణి ఆమె బర్త్డే రోజు ఒక ఫోటో మాత్రమే తెరపైకి వచ్చింది. సో కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్నారు, కేసీఆర్ తో పాటు ఎమ్మెల్సీ కవిత పక్కన కేటీ రామారావు తను మాస్క్ వేసుకొని నిలబడ్డటువంటి పరిస్థితి. అంటే కేవలం ఆ ఫోటో మాత్రమే, చాలా రోజుల తర్వాత ఒక ఫోటో తెరపైకి వచ్చింది కేసీఆర్ కి సంబంధించినటువంటి ఫోటో. కానీ ఫోటోలు వస్తున్నాయి కానీ విజువల్ గా కేసీఆర్ బయటికి రావడం లేదు, కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడడం లేదు, కేసీఆర్ తెలంగాణ ప్రజల సమస్యల పైన ఎక్కడ కూడా స్పందించేటటువంటి కార్యక్రమం కూడా చేయట్లేదు. ఇప్పుడు కేసీఆర్ కు 2-3 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ పార్టీ పైన హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. మరి ఈ వ్యతిరేకతను ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ వైపు పాజిటివిటీని మళ్లించుకునేటటువంటి అవకాశం కూడా చేయొచ్చు. కానీ కేసీఆర్ అది చేయలేకపోతున్నాడు. ఆఖరికి హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు చాలా మంది బీఆర్ఎస్ పార్టీ భవన్ కి పోయి వాళ్ళ బాధలని వాళ్ళ గోర్లను చెప్పుకుంటా ఉంటే కూడా ఎక్కడ కూడా కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. నిజంగా కేసీఆర్ కు ఆరోగ్యం బాగాలేదా? ఆరోగ్య సమస్యల వల్ల కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ కే పరిమితమైతా ఉన్నాడా? కేసీఆర్ 3 రోజులు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఉంటే 2 రోజులు హైదరాబాద్ లో ఉన్నటువంటి నందినగర్ లో ఉంటున్నాడనే ఒక చర్చ వినబడుతున్నది. సో కేసీఆర్ కి సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత మంత్రి ఏమని మాట్లాడారో ఒకసారి వీడియో కూడా చూసినటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేత ఎంపీ ధర్మపురి అరవింద్ ఏమని మాట్లాడారో ఈ వీడియో కూడా మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ కొండా సురేఖ గారు ఏమని మాట్లాడారో ఒకసారి ఈ వీడియో చూద్దాం.
నిన్న తీన్మార్ మల్లన్న వార్తలు చదువుకుంటూ అంటాడు, అయ్యో నాకు కూడా అనుమానం వస్తుంది, ఈ మధ్యలో కనపడతలేడట కేసీఆర్. మరి అసలే కేటీఆర్ కు పదవీ కాంక్ష ఎక్కువ, మరి లోపల ఏమన్నా బొడ్డుగా విసుకుండో లేకపోతే తలకాయ పలకొట్టి సాగు కొట్టి లోపల ఏమన్నా పూర్తి పెట్టిండో, మరి మనిషి కనపడకపోతే అనుమానం పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా పాపం కేసీఆర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఆయన బాగుండాలని కోరుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ విధంగా నిన్న మంత్రి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. కేటీఆర్ కి పదవి ఆంక్ష ఎక్కువగా ఉంటది, సో కేటీఆర్ కేసీఆర్ గొంతు పిసికారేమో, కేసీఆర్ కనబడట్లేదు, కేసీఆర్ పైన కేసు నమోదు చేయండి గజ్వేల్ కి సంబంధించిన ప్రజలు, కేసీఆర్ ఆచూకీ లేదు, మా ఎమ్మెల్యే మాకు కావాలంటూ మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయండి అంటూ కూడా నిన్న మంత్రి కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో మారు మోగుతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. మంత్రి ఈ విధంగా మాట్లాడడం ఏంటి? ఆల్రెడీ కొండా సురేఖ గారు అనేకమైనటువంటి వివాదాలలో చిక్కుతూ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంటైర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. కేటీఆర్ పైన మొన్న పెద్ద ఎత్తున ఆమె విమర్శలు కూడా గుప్పించారు. కేటీఆర్ డ్రగ్స్ తీసుకొని హీరోయిన్లను ఇబ్బంది పెట్టారంటూ కూడా కొండా సురేఖ గారు మాట్లాడుతూ ముందుకు వచ్చినటువంటి ఆ అంశాన్ని కూడా మనం చూసాం. తర్వాత కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ ద్వారా చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడంటూ కూడా మొన్న కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేగింది. సో ఇదే నేపథ్యంలో మళ్ళీ కేసీఆర్ పైన కొండా సురేఖ గారు ఆరోపించినటువంటి ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే కేసీఆర్ నిజంగా ఎప్పటి నుండో అనారోగ్య బారిన పడ్డాడు. ఆయనకు గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉంది. ఆయన గతంలోనే ఏఐజీకి సంబంధించినటువంటి హాస్పిటల్ కి కూడా కేసీఆర్ వెళ్ళినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. తర్వాత చెవుపోటు అంటూ కూడా కేసీఆర్ ఒకసారి యశోద దవాఖానికి వెళ్ళినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. వైరల్ ఫీవర్ తో కేసీఆర్ ఇబ్బంది పడుతున్నాడంటూ కూడా గతంలో మనం విన్నాం. తర్వాత తుంటి వెముక బొక్కకు సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ బాత్రూమ్ లో కాలు జారి కింద పడిపోయాడు. సో తన కాలు విరిగిపోయింది, కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ తుంటి బొక్కకు సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ ఇబ్బంది పడుతున్నాడంటూ కూడా మనం గతంలోనే చూసినాం. సో ఫామ్ హౌస్ లో కేసీఆర్ కాలు జారి కింద పడినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం. అలాగే కేసీఆర్ కి అనేకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల కేసీఆర్ ఇబ్బంది పడతా ఉన్నాడు అనేటటువంటి కోణాలు కూడా ఉన్నాయి. అల్సర్ ప్రాబ్లం కూడా ఉంది కేసీఆర్ అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఇదే నేపథ్యంలో సరే హెల్త్ ఇష్యూ గురించి మాట్లాడారు, కేసీఆర్ కు ఆరోగ్యం బాగాలేదట, కొంత కేసీఆర్ అనారోగ్యం బారిన ఇబ్బంది పడతా ఉన్నాడు అంటే అది వేరే విషయం. కానీ ఈ విధంగా మంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు తెలంగాణ రాష్ట్రంలో కొంత అనుమానాలు సృష్టిస్తున్నాయి. నిజంగా కేసీఆర్ కి ఏమన్నా అయిందా? కేసీఆర్ నిజంగా బయటికి రాకపోవడానికి గల కారణమైంది? ఎందుకు కేసీఆర్ ప్రజల పక్షాన ఉండేటటువంటి వ్యక్తి ప్రజల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? దాదాపు 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. కేసీఆర్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అదే ప్రగతి భవన్కి పరిమితమైనటువంటి వ్యక్తి, అట్లీస్ట్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అపోజిషన్ లీడర్ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రతిపక్షం అంటే ప్రజాపక్షాన నిలబడి మాట్లాడాల్సినటువంటి వ్యక్తి కేసీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు చాలా బిగ్ డాలర్ క్వశ్చన్ మార్క్ గా మారినటువంటి పరిస్థితి. ఒకసారి మనం ధర్మపురి అరవింద్ గారు మాట్లాడినటువంటి మాటలను కూడా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన ఏమని మాట్లాడారు కేసీఆర్ కి సంబంధించినటువంటి విషయంలో ఏమంటా ఉన్నారు అనేది ఒకసారి వీడియో చూడండి మీరు. ధర్మపురి అరవింద్ గారు మాట్లాడారు.
కేసీఆర్ సెకండ్ తెలిసింది ముసలి 70 ఏళ్ళు బ్యాక్ నెక్స్ట్ ఎలక్షన్కి 80 అవుతాయి, ఉండరు పిట్టరో తెలియదు. పోరగాళ్ళకు పోరగాళ్ళు నడుపుతారు పార్టీ. ఈ పోరగాళ్ళు కూడా ఓటేస్తారండి.
సో ధర్మపురి అరవింద్ గారు ఈ విధంగా మాట్లాడారండి. కేసీఆర్ వయసు అయిపోయింది అన్న దశ ముగిసిపోయింది, నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఉంటారో ఉండరో తెలీదు, ఈ పోరగాళ్ళకు పార్టీ ఇస్తే పోరగాళ్ళకి ఎవరైనా ఓటేస్తారా? పోరగాళ్ళు మీన్స్ కేటీఆర్ అండ్ హరీష్ రావు. వీళ్లకు పార్టీ ఇచ్చారు, పార్టీ వీళ్ళ చేతిలో ఉంది, వీళ్ళు పార్టీ నడిపితే ఎవరైనా ఓటేస్తారా, ఓటేసే అవకాశం ఉందా అంటూ ధర్మపురి అరవింద్ గారు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక అంశం ఇక్కడ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు ఆయనకేం వయసు అయిపోలేదు. రేవంత్ రెడ్డి గారి ఏజ్ కూడా సేమ్ కేటీఆర్ ఉన్నటువంటి ఏజే ఉంటుందేమో, అటు ఇటు ఒక 2-3 ఇయర్స్ పెద్దోడేమో రేవంత్ రెడ్డి గారు. సో కేటీఆర్ ఏజ్ కూడా సేమ్ యాస్టీస్ ఉంటుంది. హరీష్ రావు ఏజ్ కూడా రేవంత్ రెడ్డి ఏజ్ కొంచెం సేమే ఉంటుందేమో నాకు తెలిసి. రేవంత్ రెడ్డి కంటే హరీష్ రావు ఒక 1-2 ఇయర్స్ ఎక్కువ ఉంటాడేమో. సో చిన్నపిల్లలని ఎట్లా అంటారండి? చిన్న పోరగాళ్ళు అని ఎట్లా అంటారు? పోరగాళ్ళ చేతిలో పెడతారని ఎట్లా అంటారండి? పార్టీ మెయింటైన్ చేయాలంటే 70 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తే కావాలన్నా? పార్టీ మెయింటైన్ చేయాలంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని కిషన్ రెడ్డి గారు మేనేజ్ చేస్తున్నారు, కిషన్ రెడ్డి గారు చేయగలుగుతున్నారు. అధ్యక్ష పదవిలో బండి సంజయ్ గారు ఉన్నారు, మొన్న బండి సంజయ్ గారు కూడా మేనేజ్ చేయగలిగినారు పార్టీ. వాళ్ళకేం 70 సంవత్సరాలు లేదండి, బండి సంజయ్ గారికి 70 సంవత్సరాలు ఏముండదు, 40+ ఉంటుంది నాకు తెలిసి. మరి బండి సంజయ్ గారు మెయింటైన్ చేస్తున్నారు కదండి, రేవంత్ రెడ్డి గారు మెయింటైన్ చేస్తున్నారు కదా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బిఎస్పీ పార్టీని, బహుజన సమాజ్ పార్టీని యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ఆయన మెయింటైన్ చేసిండు కదా. కేఏ పాల్కి ఏమైనా 70-80 సంవత్సరాల ఆయన ప్రజాశాంతి పార్టీని మెయింటైన్ చేయట్లేదా? ఎలా మాట్లాడతారండి ఇట్లా? 70 సంవత్సరాలు నిండిపోయినాయి, దశ ముగిసిపోయింది, నోటికొచ్చేట్టు ఎట్లా మాట్లాడతారు? కేసీఆర్ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన, దాదాపు 20 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. కేసీఆర్ ఆ రోజు చేసినటువంటి కార్యక్రమం అంతా ఇంత కాదు. ఉద్యమానికి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ 100% హ్యాట్స్ ఆఫ్ చెప్తాం, దాన్ని నో మోర్. ఆయన చేసినటువంటి ఉద్యమం, ఆయన చేసినటువంటి పోరాటాలు 100% తెలంగాణ సమాజం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సరే, తన అధికారంలోకి వచ్చినాక ఆయన అబద్ధాలు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మోసాలు, దగ, ఇది వేరే అంశం. ఆయన చేసినటువంటి అప్పులు, ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ వేరే అంశం. కానీ ఉద్యమానికి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ గ్రేట్ అనే చెప్తాం. అలాంటి గ్రేటెస్ట్ పర్సన్ ని ఏ విధంగా మీరు అవహేళనగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు? ఒక క్యారెక్టర్ని ఎందుకు మీరు అసోసియేషన్ చేస్తారు? ఒక వ్యక్తిని మీరు ఎందుకు వ్యక్తిగతంగా కించపరిచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు? నిజంగా కేసీఆర్ ను పొలిటికల్ గా ఏమని అనాలంటే పొలిటికల్ గా అనండి. కొండా సురేఖ గారు కూడా చెప్తున్నాం, కొండా సురేఖ గారు మీరు మొన్న సమంతకు సంబంధించినటువంటి అంశం, నాగ చైతన్యకు సంబంధించినటువంటి డైరెక్ట్ వాళ్ళ పేర్లు పెట్టి మరి కేటీఆర్ రమ్మన్నాడు, పోలేదు, అందుకే ఎన్కన్వెన్షన్ కూల్చేయలేదు, అది ఇది అని మాట్లాడుతూ వస్తా ఉన్నారు.
సో వ్యక్తిగత జీవితాల గురించి ఎక్కడ కూడా మాట్లాడకండి. రాజకీయంగా కొట్లాడాలి, పొలిటికల్ గా మీరు ముందుకెళ్లాలంటే రాజకీయాలలో ముందుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయండి. కేసీఆర్ బయటకు వస్తలేడు, కేసీఆర్కి చేతనైతలేదు అని చెప్పి వేరే విధంలో మీరు విమర్శించే ప్రయత్నం చేయండి. కానీ వ్యక్తిగతంగా దూషణలు చేస్తే ఖచ్చితంగా ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. కేసీఆర్ కు ఆరోగ్యం బాగాలేకునో, నిజంగానే 70 సంవత్సరాలు వచ్చినో ఏదో సంథింగ్ ఆయన బయటికి రాలేకపోతున్నాడు. కేసీఆర్ గతంలోనే చెప్పిండు, నన్ను గెలిపిస్తేనేమో ప్రజల కోసం పనిచేస్తా, నన్ను ఓడగొడితే ఇంటికాడ పండుకుంటా అన్నాడు. సేమ్ ఈ రోజు ఇంటికాడ పడుకున్నాడు. అంత మించి ఏముందండి? సేమ్ కేసీఆర్ గారు చెప్పినటువంటి గతంలో ఆయన చెప్పినటువంటి అంశాన్ని ఇప్పుడు ఆయన ఫాలో అవుతున్నాడు. గెలిపిస్తే పని చేస్తాం, ఓడగొడితే ఇంటికాడ ఉంటాం అన్నాడు, ఇప్పుడు ఇంటికాడ ఉన్నాడు. దాంట్లో తప్పేముందండి? ఆయన చెప్పినటువంటి మాటే కదా. ఆ అంశాన్ని కూడా మీరు తెరపైకి తీసుకొచ్చి రుద్ది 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 మాట్లాడాల్సినటువంటి అవసరం లేదండి. కొండా సురేఖ గారు మాట్లాడినంత మాట్లాడినారు, ఆఖరికి మల్లన్న ఇట్లా మాట్లాడినని చెప్తున్నారు. ఆమె మాట్లాడాల్సింది మాట్లాడినారు, తీన్మార్ మల్లన్న ఇట్లా అన్నాడని చెప్తున్నది ఇక. సో దయచేసి వ్యక్తిగత దూషణలు చేయకండి, వ్యక్తిగత దూషణలు చేయాల్సినటువంటి అవసరం లేదు. పొలిటికల్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. సో చూద్దాం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఓవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు, కవిత కూడా వీళ్ళ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఒక వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ఘాటుగా స్పందిస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. చూద్దాం ఏం జరగబోతుందో.